ఇక్కడైతే నా మార్నింగ్ రొటీన్ minivlog చూసేయండి. చలికాలం అయితే మార్నింగ్ లేవాలంటే కొంచెం కష్టమే కదా! సో కష్టంగానే నేను కూడా లేచాను. లేచి అయితే పనులు స్టార్ట్ చేశాను. పాపకైతే ఇంకా స్కూల్ ఉంది. స్కూల్ ఉందంటే కొంచెం ఎర్లీగా లేవాల్సిందే. అదే స్కూల్ లేదనుకో నెమ్మదిగా లేస్తాను. లేచి అయితే ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టేసి దాని తర్వాత అయితే రైస్ కడిగి పక్కన పెట్టాను. ఇంకా కర్రీ వచ్చేసి చిక్కుడుగాయ టమాటా కర్రీ చేద్దామనేసి చిక్కుడుగాయలు అయితే ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చి ఒలుచుకుంటున్నాను.
నేను ఈ
చిక్కుడుగాయలు ఒలిచేలోపు పాలైతే కాగాయి. సో పిల్లల కోసం అనేసి కొన్ని పాలు తీసి పక్కన పెట్టేసి మిగిలిన పాలలో అయితే టీ పౌడర్ అలాగే ఇంకా షుగర్ అయితే వేసేసాను. మీలో ఎంతమంది టీ తాగుతారు అనేది కామెంట్ చేయండి. నేనైతే టీ అస్సలు తాగను. సో టీ మరిగే గ్యాప్లో అయితే నేను ఆనియన్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని ఇంకొక స్టవ్ మీద అయితే నా కోసం తాగడానికి హాట్ వాటర్ పెట్టుకున్నాను. సో హాట్ వాటర్ అయితే ఇంకా గ్లాస్లోకి పోసుకొని పక్కన పెట్టుకొని పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి అయితే రాగి మాల్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకో స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. రాగి మాల్ట్ అవగానే ఈ స్టవ్ మీద అయితే కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఒక సైడ్ కర్రీ చేస్తూనే ఇంకో సైడ్ అయితే పిల్లలకి స్నానానికి నీళ్లు కూడా పెట్టేశాను. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి స్నానాలు కూడా చేపించేశాను. ఇంకా ఇదంతా చేసుకుంటూనే ఒక సైడ్ అయితే ఈ రాగి మాల్ట్ను కూడా చల్లారబెట్టేశాను. రాగి మాల్ట్ అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేశాను. పాలు ఇంకా బెల్లం వేసి కలిపేసి అలా చేసేసాను. ఇంక ఇక్కడ చూసారు కదా, కర్రీ అయితే అయిపోయింది. అయిపోయిన వెంటనే నేనైతే ఇంకా పాపకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. పాప
పాప స్కూల్కి కూడా టైం అయింది. ఇంకా పాపనైతే స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను. పాపను స్కూల్లో డ్రాప్ చేసి వచ్చానంటే నా మార్నింగ్ రొటీన్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.